హలో హాయ్ అండి, మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చిన్ను, నేను, అక్క వాళ్ళు కలిసి బయటకైతే వెళ్తున్నామని నిన్నటి వీడియోలో చెప్పాను ఆల్రెడీ. అక్క ఎందుకు వచ్చారు ఏంటి అనేది మీరే ఇప్పుడు చూసేయండి. అక్క అయితే గోల్డ్ తీసుకుందామని విజయవాడకు వచ్చారు. ఏంటి అంటే గుంటూరులో లేవా అని కాదు, సెలక్షన్ మేము ఎప్పుడు కూడా ముగ్గురం కలిసే తీసుకుంటామన్నమాట. ఫస్ట్ నుంచి మాకు అదా అలవాటు. మ్యాక్సిమం మ్యాక్సిమం మేము ముగ్గురం కలిపే తీసుకుంటాము. అయితే ఇంకా అక్క మేమిద్దరం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇంకా తను వచ్చారనమాట. ఇంకా భీమాకైతే వచ్చేసాము. ఇక్కడ అక్క తీసుకోవాలనుకున్నది ఏంటిది అంటే బ్రాస్లెట్ చూద్దామని వచ్చారు. బ్రాస్లెట్ చూద్దామని వస్తే భీమాలో ఏమైంది అని అంటే తను అనుకున్న వెయిట్కి అయితే ఇక్కడ లేవు. అంటే త్రీ ఫోర్ గ్రామ్స్ ఉన్నాయి, తర్వాత ఎక్కువ మళ్ళీ టెన్ అలా ఉన్నాయి కడా టైప్ అయితే. అక్కకేమో సిక్స్ సెవెన్ గ్రామ్స్లో కావాలని అన్నారు. ఇంకా కొంచెం మోడల్స్ కూడా తక్కువ ఉండేసరికి ఇంకా బయటకైతే వచ్చేసి పక్కనే ఉన్న దానికి వెళ్ళాము. ఈ గోల్డ్ జ్యువెలరీ షాప్ అయితే నాకు ఐడియా లేదండి పేరు, కానీ పక్కనే దాని పక్కనే ఇంకా ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తే ఇది కొంచెం నచ్చింది అని అనిపించింది, డిఫ్ డిఫరెంట్గా ఉందనిపించింది. కానీ అక్కకి విస్ట్ అనేది కొంచెం ఇదిగా ఉండడం వల్ల నాకైతే పెట్టి చూసారనమాట. కానీ నాకు సరిపోయింది, కానీ అక్కకి కొంచెం టైట్ అయింది. కానీ మామూలు బ్రాస్లెట్స్ అయితే టూ రింగ్స్ ఎక్స్ట్రా వేయించుకోవచ్చు, ఆప్షన్ ఉంటుంది, కానీ దీనికైతే లేదు. మళ్ళీ టైట్ అయితే మళ్ళీ నెక్స్ట్ అస్తమానం మార్చం కదా, ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది, ఎందుకు అంత అనేసి ఇంకా డ్రాప్ అయ్యాము. ఇంకా అలాంటి టైప్లో అయితే లేవు. కడ అయితేనేమో టెన్ గ్రామ్స్ అట్లా పైనే ఉన్నాయి. That stones stones అంటే మళ్ళీ ఆ వెయిట్ అంతా వేస్ట్ కదా, రేపన్నప్పుడు మనం ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు అన్నట్టు ఇంకా స్టోన్కి అయితే వెళ్ళలేదు ఎక్కువగా. ఇంకా కొన్ని మోడల్స్ అయితే చూసాం. ఇక్కడ ట్రయాంగిల్ షాపింగ్ అయితే జరిగింది. అక్క వాళ్ళు అయితే షాపింగ్ చేసే వాళ్ళ ఇదిలో బిజీలో ఉంటే చిన్ను అయితే డ్యాన్స్ వేస్తుంది, నేనేంటో వీడియో తీసుకుంటున్నాను. ముగ్గురు మూడు రకాలుగా ఉన్నామన్నమాట. ఇక తప్పదండి, బయటికి వెళ్ళాం కదా, ఏదైనా మీకు కూడా ఉపయోగపడుతుందేమో అనేది నేను కొత్తగా విజయవాడ వచ్చాను కదా, నేను ఎక్కడెక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది మీకైతే షేర్ చేస్తున్నాను. ఇది ఫింగర్ రింగు చిన్నపిల్లలకి అనమాట. వన్ గ్రామ్ అయితే ఉంది, సిక్స్ థౌజండ్ అరౌండ్ అట్లా పడుతుంది అనమాట, అప్రాక్స్గా చెప్తున్నాను నేను. చాలా బాగున్నాయి. ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ బాగున్నాయి కూడా, కాకపోతే వాటికి లైఫ్ అనేది తక్కువనే చెప్పాలి. ఎందుకంటే చిన్న బ్రేక్ అయినా అవి చాలా డెలికేట్గా ఉంటాయి, చాలా సింపుల్గా ఉంటాయి. అవి తెగినా మళ్ళీ అవి బాగు చేయించిన గ్యాప్ అనేది ఉండిపోతుందనే చెప్తున్నారు వాళ్ళు. ఇంకా ఫైనల్గా మేము అసలు వేగాకి రావాలనుకున్నాము, కానీ ఆటో అక్కడ దిగడం వల్ల ఇంకా అటన్నీ కవర్ చేసుకుని వద్దామని ఇంకా లాస్ట్లో ఫైనల్గా వేగాకైతే వచ్చాము. ఇంకా స్నాక్స్ తినేసి ఇంకా చూడండి వేగాలో అయితే అసలు ఇదే ఫస్ట్ టైం నేను రావడం విజయవాడ వచ్చిన తర్వాత. అంటే నేను చాలా వీడియోస్లో చూశాను సెలబ్రిటీస్ అందరూ విజిట్ చేయడము, వాళ్ళు వీడియోస్ అప్లోడ్ చేయడము, చాలా మంచిగా అనిపించింది వేగాలో. ఏమో వాళ్ళు అలా చెప్తున్నారేమో అని అనుకున్నాను, కానీ నేను ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది ఏంటంటే అసలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనే అనిపించింది. అసలు ఎంత పేషెన్స్గా చూపించారంటే అసలు వేగా వాళ్ళకి నేను ఇచ్చే కాంప్లిమెంట్ ఏంటిది అంటే అసలు స్టాఫ్ సెలెక్షన్ అనేది మాత్రం సూపర్ అని చెప్తాను. ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే అందరినీ అందరినీ ఒకేలాగా ట్రీట్ చేసి ఒక్కళ్ళు కూడా కాదు అందరూ అలాగే ఉన్నారనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అక్క తీసుకున్నది వెయిట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ వన్ అనమాట వెయిట్ వచ్చి. ఆ రోజు gold rate six thousand seven hundred ఉంది. మొత్తం ఫైనల్గా మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఇవన్నీ చూసుకుంటే forty forty one thousand around అయింది. వాళ్ళు మనంతా తగ్గించగా మనకి నా థర్టీ నైన్ థౌజండ్ కాస్ట్ అయితే పడింది. Five point one gram bracelet వచ్చేది. అక్కడక్కడ రోడియం బాల్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు అంతా కూడా ట్రెండింగ్ కదా, అది బాగుంది. మీరు కావాలంటే అది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఒకసారి చెక్ చేయండి. ఇంకా తనైతే పాపకి జడ వేసి చిన్నుకి ఎంత బాగా చేసిందంటే, వాళ్ళు చిన్నునైతే వాళ్ళు ఎంత ఎంత ఆడించారంటే భలే ముచ్చట చెప్పించుకున్నారు. చిన్ను కూడా ఇంకా వాళ్ళతో కలిసిపోయి ఇంకా వాళ్ళతోనే ఉంది, మాతో అస్సలు లేదు. హ్యాపీ అనిపించింది. మేము ఇంకా చక్కగా షాపింగ్ అయితే హ్యాపీగా చేసుకున్నాము. అక్క బ్రాస్లెట్ చూసేసిన తర్వాత ఫింగర్ రింగ్స్ చూద్దామనేసి వచ్చాము. ఇంకా రింగ్స్ అన్నీ కూడా చూస్తూ ఇంకొకసారి మీకు అన్నీ చూపిస్తున్నాను. బ్లాక్ బీడ్స్ తక్కువ వెయిట్లో మనకి మంచి మంచి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా మిల్కీకి అయితే టూ రింగ్స్ అయితే సైడ్ పెట్టాము. ఇంకా పెడితే ఇది ఏంటి అంటే ఇది పెద్ద వాళ్ళకైతే బాగుంటుంది, ఎందుకంటే ఇవి చాలా చిన్నగా ఉన్నాయి స్టోన్స్, ఒక్కటి ఊడిపోయినా పిల్లలు కదా సరిగ్గా యూజ్ చేస్తారో లేదో ఇంకా అనేసి మాకైతే చాలా బాగా నచ్చింది, సింపుల్గా ఉంది. ఇంకా అక్క అయితే పెట్టుకున్నారు, చిన్నక్క పెట్టుకుంటే నేనైతే చూసి చూపిస్తున్నాను. కానీ మిల్కీకి తీసుకున్న రింగ్ కన్నా ఇది వెయిట్ తక్కువ. మిల్కీకి తీసుకున్న రింగ్ వి అనమాట. మిల్కీ అస్సలు నేమొచ్చి విన్సీ ప్రణాళి కదా, వి వస్తుంది కదా అనేసి ఇంకా ఆ కాన్సెప్ట్ తోటి వి లెటర్ ఉన్నదైతే తీసుకున్నాము. అది కొంచెం అడ్జస్ట్ చేసుకునేది కూడా ఉందన్నమాట, ఇట్లా దగ్గరకు నొక్కుకునేది. ఇన్ కేసు ఒకవేళ టైట్ అయినా లూజ్ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా అన్న కాన్సెప్ట్తో అది తీసుకున్నాము. దీనికన్నా అదే వెయిట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే లెటర్కి ఎక్కువ గోల్డ్ పడుతుంది కదా అట్లా అనమాట. ఇక చిన్ను పక్కన ఉన్న ఆయన అయితే చిన్నుకి చాక్లెట్ ఒలిచి తినిపించడం అసలు ఎంత ఆయన చాలా నచ్చింది నాకు. ఇక్కడ అందరూనండి, ఒక్కళ్ళు కాదు, జెంట్స్ ఏంటి లేడీస్ ఏంటి, ఎంత పిల్లలతోనూ మాతో కూడా అంతే బాగా మాట్లాడారు. ఇంకా అక్క కూడా పెట్టుకుని చూస్తుంది. అక్క వేసుకున్నది వచ్చి ఇప్పుడు చిన్నుకి చాక్లెట్ తినిపించారని చూడ, వాళ్ళది భీమవరమేనండి, మన సైడే వాళ్ళది కూడా.
ఇంకా అక్క పెట్టుకున్న చైన్ చూసాం కదా, టూ స్టెప్స్ ఉంది కదా, ఆ టూ స్టెప్స్కి వీళ్ళు పెండెంట్ సెట్ చేసి ఇట్లాగనమాట. ఒకసారి పెట్టి చూస్తే ఎట్లా ఉంది అనేసి నేనైతే ఒకసారి చూస్తున్నాను. ఆ చైన్ వచ్చేసి మనకి ఎయిట్ సెవెంటీన్ గ్రామ్స్ ఉంటుంది, అంటే రెండు కాసులకి ఇంకా ఎక్కువే ఉంటుంది. ఇంకా పెండెంట్ అయితే మేము అడగలేదు. ఇంకా ఒకసారి చూస్తే ఐడియా వస్తుంది. అక్క చైన్ కూడా తీసుకుందాం అనుకున్నారు, కానీ పాత గోల్డ్ ఉంది, అది తీసుకురాకుండా వచ్చారు కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం అనుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే అక్క వాళ్ళకి కాఫీ ఇచ్చారు, మాకు డ్రింక్స్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ watermelon juice, French fries ఇచ్చారు. మామూలుగా లేదండి అక్కడ రిసీవింగ్ అయితే మాత్రం అందరూ కూడా హ్యాపీ అనమాట. మేము కూడా చాలా హ్యాపీ అయ్యాము. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా ఇంకా అందరం కూర్చుని ఇంకా బిల్లింగ్ అయితే అయిపోయింది. చాలా చాలా బాగుంది. ఒక్కసారి మీరందరూ ఎవరైనా విజయవాడ వస్తే కనుక VEGA JEWELLERS మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అనమాట. సూపర్ అంటే సూపర్ చెప్తాను. అన్నీ కూడా చాలా ఓపిక్గా చూపిస్తున్నారు. ఈ ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మనకి డైలీ వేర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ అంతా డైమండ్ కలెక్షను. థర్డ్ ఫ్లోర్ వచ్చి ఇంకా హెవీ హారం, ఈ నెక్లెస్ అవి ఉంటాయి కదా, బ్యాంగిల్స్, ఇంకా అట్లా అనమాట. ఇలా అంబియన్స్ కూడా చాలా చాలా బాగుంది. చాలామంది పార్కింగ్ అది ఇబ్బంది పడతారు చాలాను, కానీ వీళ్ళ పార్కింగ్ ఏరియా కూడా చాలా చాలా బాగుంది కార్ పెట్టుకోవడానికి. అది ఈవెన్ కార్ పార్కింగ్ దగ్గర కానీ వాచ్మెన్స్ కానీ అందరూ అందరూ కూడా సూపర్ అని చెప్తాను. ఖచ్చితంగా మీరందరూ విజయవాడ వస్తే VEGA JEWELLERS మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.